Pawan Kalyan దగ్గర చేసుకునేందుకు మెగా ఫ్యామిలీ ఏ సందర్భాన్ని వదిలిపెట్టదు. ఫ్యామిలీ ఫంక్షన్ కావచ్చు, సినిమా ఫంక్షన్ కావచ్చు, సందర్భం ఏదైనా సరే పవన్ ని ప్రసన్నం చేసుకునేందుకు తెగ పొగిడేస్తారు మెగా ఫ్యామిలీ. తాజాగా Pawan Kalyan నటించిన Katamarayudu Teaser రిలీజ్ అయి రికార్డుల దుమ్ము రేపుతోంది. దీంతో ఆ టీజర్ పై మెగాస్టార్ చిరంజీవితో సహా అందరూ తమ విషెస్ ని చెప్పారు. కానీ ఒక్కరు తప్ప. అయితే ఆ ఒక్కరు ఎవరో మీకు ఈ పాటికే అర్థమయ్యే ఉంటుంది. ఆయన ఎవరో కాదు, స్టైలిష్ స్టార్ Allu Arjun. గత కొద్ది కాలంగా Pawan Kalyan కి Allu Arjun కి మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. బన్నీ నోటి వెంట వచ్చిన చెప్పను బ్రదర్ అన్న మాట ఇప్పుడు ఎంత దుమారం రేపిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అప్పటి నుండి ఏ వేదిక మీద పవన్ అన్న పదాన్ని పలకడం లేదు Allu Arjun. ఇప్పుడు Katamarayudu Teaser విషయంలోనూ అదే ప్లాన్ ని ఫాలో అవుతున్నట్టున్నాడు ఈ స్టైలిష్ స్టార్. అందుకే ఫ్యామిలీ అంతా విషెస్ చెప్పినా బన్నీ మాత్రం ఆ ఊసే ఎత్తడం లేదంటున్నారు ఇండస్ట్రీ అంతా.